పుష్పరాజ్ వచ్చేశాడు, లారీలో లోడ్ దించేశాడు, తగ్గేదే లేదనేస్తున్నాడు. కొత్త సర్ప్రైజ్తో ఊహించని జలక్కిచ్చాడు. సిద్ధాగా రామ్ చరణ్ దూకుడు, ట్రిపుల్ ఆర్తో ఎన్టీఆర్ బాదుడు షురూ అయింది. ఇంతలో akhanda గా బాలయ్య ఆగడనే మాటే తూటాల పేలుతుంది. ఈ వీక్ పాన్ ఇండియా లెవెల్లో టాలీవుడ్ స్పీడ్ పెరిగేలా ఉంది.
Icon star Allu Arjun first pan India movie Pushpa. Corona second wave తర్వాత వస్తున్న ఫస్ట్ పాన్ ఇండియన్ మూవీ. ఈ సినిమాతోనే తర్వాత వచ్చే ట్రిపుల్ ఆర్, రాధేశ్యామ్ లాంటి పాన్ ఇండియా సినిమాలకు ఎలాంటి స్పందన ఉండబోతోందో తేలబోతోంది. అందుకు తగ్గట్టే హీరోలకు, భాషలకు అతీతంగా సినిమాలు ఆడాలన్న బన్నీ మాట సౌత్, నార్త్ అంతటా అందరి అటెన్షన్ లాక్కుంటోంది. నటసింహం బాలయ్య akhanda కొత్త ట్రైలర్ దుమ్ము దులుపుతోంది. ఈ వారమే టాలీవుడ్ బాక్సాఫీస్ మీద బాలయ్య దండయాత్రతో లెక్కే మారబోతోంది. కరోనా సెకండ్ వేవ్ తర్వాత వస్తున్న పెద్ద సినిమాగా akhanda మిగతా మూవీస్ కి కిక్ స్టార్ట్ గా మారబోతోంది. బోయపాటి సీను మేకింగ్ లో బాలయ్య సినిమా అంటే వన్ లాక్ వాలాను సుత్తిల్ బాంబులతో అల్లినట్టే అంటున్నారు. సింహ లెజెండ్ తర్వాత హ్యాట్రిక్ కిక్ ఇచ్చేందుకు ఈ సెన్సేషనల్ కాంబినేషన్ akhanda తో ముందుకొస్తోంది. పాటలు, ట్రైలర్లు, మాటల తూటాలతో ఆల్రెడీ ఈ సినిమా అందరి అంచనాల్ని ఆకాశాన్ని అంటించేలా చేస్తోంది. Mega power star Ram Charan సిద్ధగా యుద్ధం మొదలుపెట్టాడు. ఒకవైపు ట్రిపుల్ ఆర్లో అల్లూరి సీతారామరాజుగా, మరోవైపు ఆచార్యలో సిద్ధగా రఫాడించే పాత్రలతో దూసుకువెళ్తున్నాడు. చిరుతాతో చిరు అన్న మాటను రెండు చిరుత పులులతో సింబాలిక్ గా చూపించి కిక్కిస్తున్న షాట్ బాక్సాఫీస్ ని హీటెక్కించేలా ఉంది. ట్రిపుల్ ఆర్ ప్రమోషన్స్ తో రాజమౌళి, ఎన్టీఆర్, చెర్రీ అంతా ఊపు పెంచారు. మొన్న గ్లిమ్స్, నిన్న పాట, ఈ వీక్ కిక్కిచ్చే ట్రైలర్, ఇలా అంతా సినీ సందడి. ఇలాంటి టైంలో చిరు, చెర్రీల మల్టీ స్టారర్ మూవీ ఆచార్య కొత్త టీజర్ వచ్చింది. మెగా అభిమానుల్ని ఊగిపోయేలా చేసింది. December second, December seventeenth, January seventh ఇలా ఈ తేదీల్లో బాక్సాఫీస్ ని బాదేందుకు akhanda, పుష్పరాజ్, ట్రిపుల్ ఆర్ వచ్చేస్తున్నాయి. ఈ సినిమా కంటే ముందు ట్రైలర్లు, పాటలు తూటాల్లో దూసుకువెళ్తున్నాయి.